క్రైస్తవ్యంలో కూడా ఇంకొక స్టాండర్డ్ ఏంటి? ఎద్దును గాడిదను జత చేసి దున్నవద్దు. ఎద్దు భారం మోసే పని, గాడిద అదే భారవాహకమే, దాన్ని కూడా భారవాహకమని అంటారు. రెండు, ఎద్దు తన సొంతగాని దొరికినట్టు గాడిద తన యజమాని ఇంటికి వచ్చేది. రెండింటికి ఆ లక్షణం ఉంది, రెండింటికి విధేయత ఉంది, రెండింటికి భారం మోసే ఉంది. కానీ రెండు కలిపి కాడి కడితే అది ఎంత ఎత్తు, దాని బలం ఎంత, బరువు ఎంత, దీని హైట్ ఎంత, కాడి మ్యాచ్ అవ్వదు, సెట్ అవ్వదు, పని జరగదు. అంటే విశ్వాసపు స్థాయిలో కూడా అంతస్తు కూడా సరిపోవాలి. చాలామంది సింపుల్గా అంటారు, మనం పురుషులం కనుక, మగపిల్లలు కనుక, ఆడపిల్లలు కొంచెం బలహీనంగా అవిశ్వాసంగా ఉన్నా మనం మార్చేసుకోవచ్చు అని చెప్పి అంటారు. వాక్యం ప్రకారం ఇద్దరిలో ఏ ఒక్కరు బలహీన పడినా మరొకరు బలపరచుకోవటం విధానమే, బైబిల్లో ఉన్న సిస్టమే, భూమి మీద అంతా జరిగేదే. కానీ అసలు భక్తిగా రక్షణ అనుభవం, ఆత్మానుభవం, క్రైస్తవ పునాదులు ఏమీ లేని ఫలం అయితే మహానుభావులు మహాజ్ఞానులు సులభములకి దిక్కు లేకుండా పోయిందని మనం చేస్తున్నాం. మార్చేసుకోవటం ఎంత, మారిపోవటం ఎంతో. కనుపరాలు దేవునికి భయపడే వాళ్ళేనా, క్రమంగా చర్చికి వెళ్ళే వాళ్ళేనా, మారు మనసు పొందిన చాలు. ముఖ్యమైన లక్షణాలు అవి. ఎత్తుగా ఉన్నారా, ఎర్రగా ఉన్నారా, ఎంబీబీఎస్ఆ, ఇదే ఇంజనీరా, ఎప్పుడు ఇదేనా కొలతగా? బాబు ఎంబీబీఎస్ అండి, పాప ఎంబీబీఎస్ అండి, బాబు ఇంజనీర్ అండి, పాప ఇంజనీర్, బాబు టీచర్ అండి, పాప టీచర్ అండి, బాబు ఎంబీఏ అండి, పాప ఎంబీఏ, ఇదే వరసగా ఎంతసేపు. ఇప్పుడు ఎలాగవుతుంది అప్పుడు ఆత్మీయ జీవితం వచ్చేప్పటికీ ఇక్కడ ఎద్దు, ఇక్కడ గాడిద, కాడి ఎలాగ ఉంటుంది అనమాట, సెట్ అవ్వదు. ఒడ్డు పొడుగు మాత్రం చూసుకుంటున్నారు, హైట్ సరిపోతుందా? స్పిరిచువల్ హైట్ కూడా సరిపోవాలా, లేకపోతే ఎటకారంగా ఉంటుంది. వెలిగాల్సిన ఆలోచిస్తున్నారా? అమాయకంగా ఉన్నారు ఎట్రా బాబు మీరు. హలో, ఫోటో చూసుకొని మ్యాచ్ అయిపోయి నేను 5'6" 5'4" ఉంటే చాలు. మరి ఇదేంటి? అవన్నీ లాస్ట్లో చిన్న పాయింట్లు. అసలు విషయం ఆత్మీయత, మారు మనసు ఉందా, బాప్తీసం ఉందా, చాలు. డబ్బులకి ఇద్దరు శుభ్రంగా కుదురుగా ఉంటే ఇద్దరు కలిసి సంపాదించుకోవచ్చు, ఏముంది పెద్ద లెక్క. అందానికే ప్రాముఖ్యం ఇచ్చి, డబ్బులకే ప్రాముఖ్యం ఇచ్చి లేని పాపిష్టి నీచ నికృష్ట కులానికి కట్నానికి పెద్ద పెట్టేసి నాశనం అయిపోయే పనులే మనకి. క్రైస్తవ జీవితం ఒకటే ప్రామాణికం. వాళ్ళు ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగినా ఏసై నమ్ముకున్నారా, మారు మనసు పొందారా, బాప్తీసం చాలు, ఇంకేం కావాలి మనకి? వాళ్ళిద్దరు ప్రభులు ఉంటే కోటి రూపాయలు, ఇంకేం కావాలా? దేవునికి స్తోత్రం కలుగును కాక. 20 తులాలు వెండికి అమ్మేశారండి అండి. ఎవరిని? ఇప్పుడు చదవండి 42 అధ్యాయం దొరికింది. 42 1వ వచనం 5వ వచనం.
ధాన్యము ఐగుప్తులోనున్నదని యాకోబు తెలుసుకొనినప్పుడు, మీరేల ఉత్తరముఖము
ఇప్పుడు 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 5వ వచనం.
కరువు కనాను దేశములో ఉండెను.
అసలు ఈ రెండు మీ పక్క పక్కన రాస్తే మెంటలో వచ్చేస్తుంది. ఒక 5 వచనాలు గ్యాప్ ఉంటేనే అరుగుతలేదు నాకు, మరీ పక్కన ఉంటే మెంటలో వచ్చేసిన. ధాన్యం ఐగుప్తులో ఉండను, కరువు కనానులో ఉండను. అసలు మ్యాచ్ అయిందా? ఎంత ఘోరం అండి. రివర్స్లో రాస్తే బాగుండు అనిపిస్తుంది. కనాను వాగ్దాన దేశము, కనాను ఆశ్రయించిన ప్రాంతం, దేవుని బిడ్డల ప్రాంతం, ఐగుప్తు లోకము, పాపము, ఫరో. ఓరు బాబు ఇన్ని బాధేసుకుంటున్నాం. ఈ భ్రష్టత్వం అంతా పోగబడినటువంటి ఐగుప్తులోనేమో ధాన్యం ఉంది, వాగ్దానము, ఆశీర్వాదము, ఏర్పాటు, ఇలాంటి కాస్ట్లీ పదాల్లో కరువు ఉంది. ఆన్సర్ ఏంటి? యోసేపు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. వీళ్ళు ఒక మనిషిని నమ్మేసుకున్నాం అనుకుంటున్నారు. మనిషిని కాదురా, దర్శనాన్ని నమ్మేశారు. వాడు ప్రవక్త, వాడు దేవుని వాక్కు కలిగినోడు, ఏదైనా బయలుపరిచేవాడు ఆడే, ఏడ్చేవాడు ఆడే, చెప్పేవాడు ఆడే అని నమ్మేసుకుంటే వీళ్ళు ఏమన్నా మనం 11 మంది, వాడు ఒకడు పోతే 10 మంది ఉన్నాం కదా అనుకుంటున్నారు. ఇప్పుడు లెక్కలేనా కావాల్సింది? దేవుని ఏర్పాటు వద్దా? సంకల్పం వద్దా? వాడు ఏమన్నా మీ మీద కుట్ర పన్నాడా? దేవుడు బయలుపరిచిందిగా చెప్పింది. ఆహా, కలలు కనుచున్నవాడు వచ్చుచున్నాడే, వీడి కలలేమవునో చూద్దాం. ఏమైంది? ఆడు కుర్చీ మీద ఉన్నాడు, మొత్తం చెప్పలేసుకుని లైన్లో ఉన్నారు. పెద్ద పెద్ద సంచుల లైన్ ఒక్కొక్కడికి, చివరికి ఆ చివరికి. నాకు అదే వాళ్ళు వెండి ధాన్యం కొనుక్కోటకి రోకలు తెచ్చారు కదా, ఎవడెవడు ఎన్ని 20 రోకలు తెచ్చారా, ఎన్ని రోకలు తెచ్చారు వీళ్ళు అనిపిస్తుంది నాకు. 20 వెండి రోకలకి అమ్మేశారు కదా, మరి మీరు ఎన్ని రోకలుగా తెచ్చుకున్నారు ధాన్యం? ఇప్పుడు ఒక దర్శనం కలిగిన వ్యక్తిని, దేవుని ఏర్పాట్లో ఉన్నవాడిని, తండ్రి ప్రేమకు పాత్రుడైన వాడిని, ప్రత్యేకమైన అంగీకరింపజేసిన వాడిని, ఇవన్నీ యాజకత్వానికి సమర్పణకి సూచనగా లేవా? ఎవరికి వాక్కు బయలుపరచబడుతుంది? ఎవరికి ప్రత్యేక అంగీకరించబడుతుంది? ఎవరు తండ్రి ప్రత్యేకంగా కోరుకున్నవారు, ఏర్పాట్లో ఉన్నవారు ఎవరు? ఎవరు నమ్మేసుకుంటున్నావు? వాళ్ళేమో హక్కులు నమ్మేసుకున్నాడు, ఈడేమో ఆశీర్వాదాలు నమ్మేసుకున్నాడు. ఏం తెలివితేటలండి? ఏ కేజీ తినగలిగిన కెపాసిటీ ఉన్న అర కేజీ తిని ఎట్ట దాచి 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 ఓ భూమి కొనుక్కోవటం, ఇల్లు కొనుక్కోవటం, పిల్లలు చదువుకో పెళ్ళికో తిప్పలు పడుతున్నాం కదా. కొనుక్కోవటంలో తెలివి ఉంది కానీ అమ్మేసుకోవడంలో ఏమానం ఉంది నాయన? ఏం చెప్తాం టైటిల్? అమ్మేసుకుంటున్న అమాయకులు. మరి చాలా బాధ అనిపిస్తుంది నాకు. అరే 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 అరే, ఏదో తిప్పలు పడి కొనుక్కోవాలి కదా, బిడ్డలు ఉన్నారు, భవిష్యత్తు ఉంది, అమ్మేసుకోవటం ఏంట్రా?
రేటు బాగా వస్తుందని బంగారాలు అమ్మేశారట, ఆ రేటు తగ్గిపోయిందట, కొనుక్కోని వాళ్ళందరూ గోల పెడుతున్నారట. రాత్రి ఒక వీడియో చూశాను నిన్న సాయంకాలం, బంగారం రేటు కుప్పకూలిపోయింది, దిగులు పడుతున్నారు, అలాంటి ఏమి అన్ని అపోహలు నమ్మకండి, మళ్ళీ రేటు పెరుగుద్ది అని చెప్పి మళ్ళీ ఉద్యమం వచ్చింది. ఏటా పొద్దు గూగుల పోనట్టుకొని రేట్లు పెరిగినాయా తగ్గినాయా, రేట్లు పెరిగినాయా తగ్గినాయా, ఇడిగా తగ్గిపోతుంది. ఇలా చూసుకుని ఉండిపోతాడు సెల్ ఫోను. నీకు ఒక అవగాహన, ఒక నేత్రం, ఒక ప్రశ్న పరిశీలన ఉండటం మంచిదే, కానీ దానికి మించి ఆశీర్వాదానికి మూలం ఏంటో కనుక్కో. ఒకని కలిమి విస్తరించడం వాని జీవమునకు మూలము కాదని కదా వాక్యం చెప్తుంది. ఆ ఐశ్వర్యం కలిగింది కాబట్టి ఇక బ్రతుకు బాగుంటుందా? నీకు అనేక సంవత్సరములకు సరిపడా అనగానే ఈ రాత్రే స్తోత్రం అన్నాడుగా. పాపం మనకి అన్నీ ఆలోచించాడు, ఒక్కటే ఆలోచించాలి, ఈ రాత్రి చచ్చిపోతే ఏంటి, అది ఒక్క పాయింట్ మిస్ అయ్యాడు. అదేంటి, గొల్లు వేయకుండా తాళం వేయటమే. అన్ని పెట్లో పెట్టాడు, అన్ని బీరువాలో అన్ని సర్దాడు జాగ్రత్తగా, తాళం కూడా గట్టికేసి 3 సార్లు లాగి చూసాడంటే గొల్లు వేయలేదు. దొంగోడు వచ్చి నడుచుకుంటూ తీరి గిప్పికెళ్ళిపోయాడు. నేను తెల్లవారు వచ్చి అంటాడు, అన్ని వేసినట్టు కొనవండి, డబ్బులు పోయి అంటే నువ్వు వాడు అంత సులువు చేసి పెట్టేవాడికి. మన తెలివితేటలు అలా. కొంతమంది సైతానికి పెద్ద ఆయాసం లేకుండా వాడికి అప్పగించేసుకుంటున్నారు. వాళ్ళు చాలా కష్టపడి పోరాడి సంపాదించాల్సినంత అవకాశం వాడికి ఇత్తలేదు. నువ్వు ఎన్నో వేల సంవత్సరాలుగా తిప్పలు పడుతున్నావంట, నీకు సపోర్ట్ చేస్తాను అని ఆడికి సపోర్ట్గా మారి. నేను చెప్పేది ఏంటి, అమ్ముకోకుండా కొనుక్కోండి కదా జాగ్రత్తగా, సత్యాన్ని కొనుక్కోండి, జ్ఞానాన్ని కొనుక్కోండి, తెలివిని సంపాదించుకోండి, కత్తి కొనుక్కోండి. ఇలాంటివి మీరు జాగ్రత్తగా సంపాదించుకోండి. కానీ గమ్మేసుకుంటారేంటి? జ్యేష్ఠత్వాన్ని హక్కులు నమ్మేసుకుంటున్నారు, ఆశీర్వాదాన్ని నమ్మేసుకుంటున్నారు. ఒక దర్శనం గల వ్యక్తి, ఎయిర్పోర్ట్లో ఉన్న వ్యక్తి, కృప పొందిన వ్యక్తి, కుటుంబానికి ఆశీర్వాదకరమైన వ్యక్తి అమ్మేశారు సింపుల్గా. చూడండి ఒకసారి సంఖ్యాకాండము 32వ అధ్యాయం మొదటి వచనం చదవండి, 1, 2. అసలు మీకు అక్షరాలు ఎట్ట కనపడుతున్నాయిరా? అసలు మీ ఇద్దరికిద్దరు భలే పక్కన కూర్చున్నారు, ఒకరి తర్వాత ఒకరు.
రూబేనీయులకును గాదీయులకును విస్తారమైన మందలుండెను గనుక యాజెరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని తెలుసుకొని వారు వచ్చి మోషేను యాజకుడు ఎలియాజరును సమాజ ప్రధానులతో అతారోతు, దీబోను, యాజరు, నిమ్రా, హెష్బోను, ఏలాలే, షెబాము, నెబో, బెయోను అను స్థలములు, అనగా ఇశ్రాయేలీయుల సమాజము ఎదుట యెహోవా జయించిన దేశము.
అమ్మమ్మమ్మమ్మ అమ్మా ఆ పదం ఒక్కటి పట్టుకోండి, యెహోవా జయించిన దేశం అనండి. మందలకు తగిన ప్రదేశము గనుక, మాకు మందలు కలవు గనుక మేము ఇక్కడ సెటిల్ అయిపోతాం. దానికి పరిహారంగా వాళ్ళు ఏం గుర్తు తెలుసా? వాగ్దాన దేశంలో మాకు స్వాస్థ్యం అక్కర్లేదు. ఎవడైనా అంటాడా? మరి పిచ్చి మొఖం వాడ, గొర్రెల కోసం గడ్డి కోసం ఆలోచిస్తున్నాడు, ఆయన నీ కోసం ఆలోచిస్తున్నాడు కదా. మళ్ళీ పాయింట్లు చూడండి. ఈ ప్రాంతములో మందలకు తగిన ప్రదేశములో మేము చాలా సెర్చ్ చేసామండి, చాలా రీసెర్చ్ చేసాము. మరి ఎన్నో రీతిలుగా మేము పరిశీలించినప్పుడు ఇవి మందలకు తగిన ప్రదేశములని మాకు తేలున్నది. మాకు మందలు కలవు, ఇక్కడ గడ్డి కలదు, మేము ఇక్కడ కట్టుకొనేదము. సన్నాసి రకం కాకపోతేనే ఆయన నీ కోసం పాలు తేనెలు ప్రపంచ దేశం, నువ్వు గొర్రెల కోసం గడ్డి దొరికే చోటు. నేను ఇప్పటికి 10 సంవత్సరాలు వాళ్ళకి పేరు పెట్టి గడ్డి బ్యాచ్ అని. ఎవరో రూబేనీలు. ఇప్పుడు ఎంతగా రూబేనీయుడు పెద్దోడు ఆడే. శరబ్బా, నీ తెలివితేటలే. నువ్వు గడ్డి కనపడితే ఆగిపోవటం మున్సిపాలిటీ ఎద్దులాగానా? ఇప్పుడంటే ఏంటివి వాహనాలు ఇవి వచ్చినాయి కదా. మా చిన్నప్పుడు ఒంటెద్దు బళ్ళు ఉండే ఏలూరులో. వీడు వెనకాల ఎక్కడో చెత్త అంతా పోగేసుకుంటా బండ్లు వేసుకుంటే ఇది ఎదరికి వెళ్ళిపోతుండేది. దీన్ని ఎదరకుండా ఎవరు లేడు, తోడొట్టుకునే పని లేదు. ఎక్కడ మురికి కుప్ప కనపడితే అక్కడ అయిపోతుంది ఆటోమేటిక్గా. వీడు వెనకాల తీరిగ్గా అన్నీ వేసుకుంటూ వస్తుంటాడు, అది ఖచ్చితంగా కుప్ప కనపడితే అయిపోద్ది. నాకు ఆశ్చర్యం వేసేది, దీన్ని ఎవడు కంట్రోల్ చేయడు, దీన్ని ఎవడికి ఆగా బాయ్ నచ్చలేదు, తుక్కు కనపడితే అయిపోద్ది. ఇలా గడ్డి కనపడింది అయిపోయారు. ఎవరో అమ్మోనీలు కాదు, గాదీలు. వాళ్ళు సర్వభ్రష్టులు, పాపిష్టులు, వాళ్ళు మనకు వ్యతిరేకులు, శత్రువులు, వాళ్ళు వద్దు మనకి. రూబేనీయులు గాదీయులు అంటే 12 మందిలో వీళ్ళిద్దరు అన్నమాట. చూడండి, రూబేనికి గాదుకు మధ్యలో దగ్గర 10 మంది ఉన్నారు, కానీ వీళ్ళిద్దరు కలిసింది. ఐడియాలజీ సెట్ అవుతుంది కొంతమందికి. అలాగా పెద్ద చిన్న కొత్త పాత ఉండదు. ఏంటి నిన్నగా మొన్న వచ్చినోడు వీడు భలే అతికేశారా, తెలియకుండా ఫెవిక్విక్ అంటేసింది వీళ్ళిద్దరికి. మరి వాళ్ళు అలాగే ఏసు రక్తం ఏంట్రా నువ్వే ఎక్కడ ఆడెక్కడ అంటే అలాగే అంటేసింది అంతే.
వీళ్ళని కలిపి ఉంచిన మహత్తర శక్తి పేరు గడ్డి. గడ్డి మండిపోను, నాకు చూస్తే చిరాకు వచ్చేద్ది అసలు. ఎవడైనా వాగ్దాన దేశంలో స్వాస్థ్యం వద్దనుకుంటాడండి, ఏమన్నా బుద్ధి ఉన్న మాటనా? ఏది వదులుకోవడం? పోనీ ఇవాళ నాకు ఇవాళ మన్నా వద్దురా, నాన్న నువ్వు నా తిని నన్ను ఇవాళ నీళ్ళు తాగను ఎట్టే కూర్చుంటాను, నా నీళ్ళు కూడా నువ్వు తాగే అంటే పోనే అనుకోవచ్చు. ఒరే వాగ్దాన దేశంలో యుగ యుగాలు తరతరాలు భూమి మీద బతికినంత కాలం అక్కడ బతకాలి కదా. 430 ఏండ్లు ఐగుప్తు దేశంలో బతికితే అదే చాలా పెద్ద కాలం కదా. దానికి మించి బాధను అనుభవించిన ఏండ్ల కొలది మమ్మల్ని సంతోషపరచమని కదా మోషే ప్రార్థన చేస్తాడు 90 కీర్తనలో. తరాల యుగాలు బతకాల్సిన కాలం కదా అక్కడ. అలాంటి స్వాస్థ్యాన్ని గొర్రెలు గడ్డి ఉంటే ఏమొస్తుందిరా? కొంచెం బలం వస్తుంది. బలం వస్తే ఏమొస్తుందిరా? కొంచెం పాలు ఎక్కువ వస్తుంది. పాలు ఇంకేమవుతుందిరా? అమ్మేసుకుంటే మాంసం ఎక్కువ వస్తుంది. అల్టిమేట్గా ఏం ఎక్కువ వస్తుంది? 10 రూపాయలు ఎక్కువ వస్తుంది. ఇది ఇప్పుడు పాలు ఎక్కువ వచ్చినా, మాంసం ఎక్కువ వచ్చినా, గొర్రె బొచ్చు ఎక్కువ వచ్చినా అల్టిమేట్గా ఎక్కువ వచ్చేది ఏంటి అంటే ఆర్థిక ప్రయోజనం కోసం. మరి కేశవ బ్యాచే కదా, తరం మారింది, పేర్లు మారింది తప్ప బ్యాచ్ అదే. నిన్న మన సహోదరుడు ఒక ఆయన కుర్రోడు నాకు చెప్తున్నాడు, నానా నా కొడుకు నాకన్నా బాగా తోలేస్తున్నాడు నాన్న కారు అన్నాడు. ఆడికి ఇంకా లైసెన్స్ ఉందా, నువ్వెందుకు బండి ఇచ్చావంటే, నాన్న బాగా తోలుతున్నాడా అంటే బాగా తోలుతామండి అంటే వయసే అంత లేదు కానీ నాన్న నాకన్నా బాగా తోలుతున్నాడు నాన్న. ఇదే తప్ప ఇంకో పోతా అదేంటి అబ్బాయి అంటే చెప్తున్నాడు, మా నాన్న డ్రైవరే, మా తమ్ముడు డ్రైవరే, నేను డ్రైవరే, ఆడికి ఆటోమేటిక్గా రక్తంలో ఉంది నాన్న. నవ్వి నవ్వి రక్తంలో డ్రైవింగ్ ఉందంట, స్టీరింగ్లు తిరిగేస్తున్నాను. మనవాడు ఎక్కడో వేసావు, ఈ రక్తం ఎలాగెళ్ళిపోయిందిరా, ఎందులో పడింది వచ్చి రూబేను. ఆర్థిక ప్రయోజనం కలిగేలాగుంటే వాగ్దాన దేశంలో స్వాస్థ్యం కూడా వదిలేస్తాడా? ఇది ఏం పిచ్చండి ఇది? ఓరు బాబు నెత్తిన ఓరు బాతుకొని మీకు చెప్పి దండం పెట్టేది ఒకటే, హక్కులను కోల్పోకుండా నాయన. అంటే రైట్ ఉందా నీకు? దేవుని ముందు నిలబడి మాట్లాడే హక్కు ఉందా నీకు? మెల్కీసెదెకు చేతిలోంచి రొట్టె తీసుకునే స్థానం ఉంది నీకు? కిరీటం పొందాలి నువ్వు, అధికారం పొందాలి నువ్వు, రథం ఎక్కాలి, నీ చేతిలో కళ్ళెం ఉండాలి, నువ్వు ఈ రేంజ్కి రావాలి రోజు రోజుకి. ఇదేంటి అమ్మేసుకుంటున్నావు చండాలంగానే? ఒకడేమో హక్కులు అమ్మేశాడు, ఒకడేమో ఆశీర్వాదం అమ్మేశాడు, ఒకడేమో స్వాస్థ్యం అమ్మేస్తున్నాడు. నా స్వాస్థ్యం పంచిపెట్టే వాళ్ళకి ఇచ్చేయండి పర్లేదు, నాకు గడ్డి చాలు. ఇది ఏంట్రా పిచ్చి నీకు? ఒక పాస్టర్స్ కాన్ఫరెన్స్లో ఉన్న టైటిలే గడ్డి మినిస్ట్రీస్ అని పెట్టాను.
వాళ్ళందరూ ఇదేం టైటిల్ అంటే, మరి ఇదేం బతుకు, ఇదేం టైటిల్ అని మీరు అన్నాను, ఇదేం బతుకు అన్నాను. గడ్డి చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు? ఆర్థిక ప్రయోజనం, నువ్వు పాస్టర్ గారివి కదా, నీకు ఆత్మలు పిచ్చి పట్టుకోవాలి కదా, సేవ పిచ్చి పట్టుకోవాలి, గుంపును సమూహాన్ని రాకడ సిద్ధపరచాలి కదా. నువ్వు గడ్డి చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు? ఏ మాట చెప్తే 10 రూపాయలు వస్తే ఆ మాట ఎందుకు చెప్తున్నావు? ఏ కొంపకెళ్తే 10 రూపాయలతో కొంపకి ఎందుకు వెళ్తున్నావు? ఎక్కడ ఉత్తరం రాస్తే 10 రూపాయలు ఎందుకు రాస్తున్నావు? మరి గడ్డే కదా నీ మినిస్ట్రీ. చాలా మందికి ఉగ్రత వచ్చేసింది, చాలా మందికి పశ్చాత్తాపం కూడా వచ్చింది. ఇప్పుడు ఆ కోపడోళ్ళు ఉంటారు సార్, మామూలు అది. నిన్న ఒక జనరల్ యూట్యూబ్ షార్ట్ ఒకటి చూశాను. అన్నదానం చేస్తున్నారట. 200 మందికి అన్నదానం పెట్టాలనుకున్నారంట. 2000 మంది తినేస్తున్నారు ఇప్పుడు రోజుకు 2000 మంది. ఈ భక్తుడికి కలిసిపోయాడు, ఆస్తులు తరిగిపోయినాయి. గురువు గారి దగ్గరికి వెళ్ళి అడిగాడట, ఏమంటే 200 మంది కంటే పెడదాం మొదలెట్టే ఇప్పుడు 2000 మంది అయిపోయారు, తెగ తినేస్తున్నారు జనం, డబ్బున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, మంచి సూట్లు పుట్లు వేసి కొడుకు తినేస్తున్నారు వచ్చి, వాళ్ళని ఆపలేము, మరి మేపలేము, మా వల్ల కాదు, ఈ అన్నదానం ఆపేస్తానన్నాడట. ఆ గురువు అన్నాడట, ఇంతమందిలో ఒక్క మహాత్ముడన్నా తినుంటాడా అన్నాడట. భలే సార్, మంచోళ్ళు చాలా యోగ్యులు చాలామంది తింటారంటే ఆ ఒక్కడి గురించే నేను ఇంతమందిని మేపాలు పెట్టు అన్నాడంట. నాకు పట్టుకుంది ఆ పదం. సరే, అసలు భక్తి ఏంటో, విధానం ఏంటో, గొడవ ఏంటో, గోత్రం ఏంటో, కానీ మంచి మాట చెప్పాడు పెద్ద మనిషి. ఎవడో యోగ్యుడు ఒకడుంటాడు, ఆడి కోసం పెట్టాలి తప్పదో. అయోగ్యులు అంతమంది తినేసిన బైబిల్లో కూడా ఫార్ములా ఏంటంటే, ఒక్క గోధుమ కూడా వేళ్లతో పెల్లగింపబడకుండా వందల కొద్ది గురుగుల్ని బెదిరించారు, జాగ్రత్త పోషించారు. వాగ్దాన దేశంలో స్వాస్థ్యాలు అమ్మేసుకుంటావా ఈ గడ్డి కోసం, గొర్రెల కోసమా, ఇడిచి కొడితే ఆర్థిక ప్రయోజనం కోసమా, దేనికోసం ఏం వదిలేసుకుంటావు? తెలివి ఉందా? హక్కులు అమ్మేసిన వాళ్ళు కొందరు, ఆశీర్వాదాలు అమ్మేసింది కొందరు, స్వాస్థ్యాలు అమ్మేసిన వాళ్ళు కొందరు. ఇంకెందుకు చెప్పండి, యేసు ప్రభునే అమ్మేసాడు వీడు ఎవరు? ఆహా, ఈడి ప్రాణం తీసేస్తే ఈడి ఎంటబడి వీడిని బాగా ఒత్తిడి చేసి కార్నర్స్ ఇంటికి తీసుకెళ్ళి బిర్యానీలు పెట్టేసి అలాగా వాడికి ఏదో మత్తు మందు పెట్టేసి సంతకం పెట్టేసి అలా కాదు, ఈడు అర్ధరాత్రి ప్రార్థన నుంచి లేచి వాళ్ళ ఇంటికి వెళ్ళి నీకు యేసు ప్రభు నమ్మితే నాకు ఎంత ఈడు అడుగుతున్నాడంట. చూడండి ఎంత మెంటలు వచ్చింది వాళ్ళకి. ఎవరి మీద మెంటలు వచ్చింది? సొంత తమ్ముడి మీద వచ్చింది వాళ్ళకి 10 మందికి. వీడికి పద్దాక దర్శనం అంటున్నాడు, కళ అంటున్నాడు, ఏంటి వీడు అమ్మేద్దాం, వీడి దర్శనం ఏమవుతుందో అన్నారు. ఈ బాబుకి ఏకంగా యేసు ప్రభు మీదే వచ్చేసింది.
మన డిపార్ట్మెంట్ డబ్బు గురించి తిడతాడేంటి? 300 దేనాలు అనవసరం నెత్తి మీద పోయించేసుకున్నాడు. బీదలకు ఇవ్వచ్చు కదా, దాని తప్పే ఉంది. దానికి మీరు అభ్యంతర పడతారేంటి, మీరు ఎందుకు అభ్యంతర పడతారా అని అందులోకి వెళ్ళకండి. అంతమందిలో నాకు క్లాస్ తీసుకున్నాడు. చాలా ఇన్సల్ట్గా ఉంది నాకు. నువ్వు ఎంత చెప్పు యేసుప్రభు నమ్మేస్తా నేను. వాళ్ళు 30 రూపాయలు అన్నారు. చాలు, ముందు నాకు బీపీ కోపం, నన్ను ఆ రోజు ఎంటర్టైన్ చేయలేదు, ఎంకరేజ్ చేయలేదు. నేను ఇచ్చేస్తాను 30 రూపాయలకి. ఆ తర్వాతట వాడు వచ్చి, నేను నిరపరాధి రక్తం అనవసరం చిందించాను, నాకు బాధగా ఉంది, ఇదిగోండి మీ డబ్బులు మీరు తీసుకొని. మీ డబ్బులు మేము తీసుకోవటం మిట్రా, మాకు కావాల్సిన ఆల్రెడీ సంపాదించేసుకున్నాం, మేము చంపేసాము, మాకు కసి తీరిపోయింది, అంత అయిపోయింది. ఇప్పుడు నీ 30 రూపాయలు నువ్వు ఇచ్చినా నీ యేసుప్రభు నీకు ఇవ్వలేం కదా, చంపేసాం కదా ఆల్రెడీ, మాకు సంబంధం లేదు, వెళ్ళిపో, నీ సావు నువ్వు సావు అంటే అది వెళ్ళి చచ్చిపోయాడు. ఆ డబ్బులు నేలకేసి కొట్టి ఉరిపోసుకొని, అక్కడ నాకు అన్ని వింతలే డబ్బులు ఇసిరేసాడట. ఏంటి ఉరిపోసుకుని, ఉరిపోసుకుంటే నాలుగు బయటకు గుడ్లు పేలుకొని చచ్చి పేగులు పెట్టుకొని చచ్చిపోయి ఉంటాడు. కడుపు నిండా విషమే కదా, అందుకే అలాగ అయిపోయినాడు. ఒక మహాభక్తుడు ఇస్కరియోతు మీద పాట రాశాడు. అందులో అంటాడు, విశ్వసింపలేని హృదయం విషమాయన. ఆయన దైవత్వాన్ని, ఆయన బోధని, ఆయన సాత్విక మార్గాన్ని, డబ్బులు వద్దనే వైరాగ్య మార్గాన్ని నమ్మలేపాడు. ఏ మాటలు మాట్లాడతాడు, డబ్బు అక్కర్లేదంటాడేంటి, ఆస్తి నమ్మేమంటాడండి, బేదలకు ఇచ్చేయమంటాడు, ఏంటి పిచ్చి పనులు? పైసా మే హై పరమాత్మ బ్యాచాడు. మనదే బ్యాచ్ పరమాత్మ మే హై పైసా. ఇది రివర్స్, పైసా మే హై పరమాత్మ. కనుక నేను 100 మాటలు ఏమి లేదు, సింపుల్ సూత్రం, అమ్మేసుకుంటారా కొనుక్కుంటారా? ఏం చెప్పేది ప్లాట్లు పాట్లు కాదు. ఓ కొనేసుకోవటానికి రోడ్డు ఎక్కేస్తున్నారా? దేవుని స్తోత్రం. కష్టపడండి, మంచి ఉద్యోగం చేసుకోండి, వ్యాపారం చేసుకోండి, ఇల్లు కట్టుకోండి, బిడ్డలను సౌకర్యవంతంగా చూసుకోండి, ఇంట్లో కావలసిన వస్తువులు కొనుక్కోండి. ఏమండి, ఇక లాజర్లాగా పెంట మీద ఉంటేనే పరలోకం వెళ్తామని లేదు. ఆశీర్వదించబడి సమృద్ధిలోంచి కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం దుర్లభం అని చెప్పి అన్నప్పుడు, అలాగే ఎవడు వెళ్తాడు పరలోకం అన్నాడు ఒకడు. దేవునికి అసాధ్యమైంది లేదు అని చెప్పాడు ఆ మాటకి. అంటే ధనం వచ్చినా పిచ్చి పట్టణంలో ఉన్నారు భూమి మీద. అబ్రహాముకి ఐశ్వర్యం వచ్చింది, ఆ పిచ్చి ఏం పట్టలేదే.